ఒకనాడు లోకకళ్యాణం కోసం శివుని తపస్సును భంగం చేయబోయిన మన్మధుడు శివుని కోపానికి ఆహుతై భస్మమైన కథ తెలుసుకదా. అలా భర్తను కోల్పోయిన రతీదేవి పరమేశ్వరుని వేడుకోగా ఆయన నీ భర్త శ్రీకృష్ణుని ఇంట మళ్లీ పుడతాడు అంటూ వరమిస్తాడు. అలా శ్రీకృష్ణునికి రుక్మిణికి ప్రద్యుమ్నుని రూపంలో జన్మిస్తాడు మన్మధుడు. శంభరాసురుడు అనే రాక్షసుడు తనకు ప్రద్యుమ్నుడిని చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ చావు లేదన్న వరం ఉండడం వల్ల ప్రద్యుమ్నుడు పుట్టిన విషయాన్ని తెలుసుకుని అతన్ని చిన్నప్పుడే సంహరించాలనుకుంటాడు. పొత్తిళ్లలో ఉండగానే ప్రద్యుమ్నుడిని ఎత్తుకుపోయి సముద్రంలో పడేస్తాడు. సముద్రంలో పడిన ప్రద్యుమ్నుడిని ఒక చేప మింగుతుంది. విధివశాత్తు అదే చేప శంభరాసురుని రాజ్యంలోని జాలర్లకు చిక్కుతుంది. ఆ భారీ చేపను చూసిన వారు దానిని శంభరాసురునికి బహుమతిగా అందిస్తారు. శంభరాసురుడు ఆ చేపను వంటశాలకు పంపిస్తాడు. వంటవారు దానిని కోసిచూస్తే చేప పొట్టలో అందమైన బాలుడు కనిపిస్తాడు. ఆ బాలుడిని రాజు ఆస్థానంలోని ఒక యువతి పెంచి పెద్ద చేస్తుంది. నారదుని ద్వారా అసలు నిజం తెలుసుకున్న ప్రద్యుమ్నుడు తనను చంపాలని ప్రయత్నించిన శంభరాసురుని సంహరించి ద్వారకకు చేరుకుంటాడు. అక్కడ కృష్ణుని పోలిన అతడిని చూసి ప్రజలంతా ఆశ్చర్యపోతారు. రుక్మిణీదేవి పొత్తిళ్లలోంచి కనపడకుండా పోయిన బిడ్డ ఇతడేనని అందరూ గుర్తిస్తారు. ఆ తర్వాత జరిగిన kurukshetra yuddham లో కృష్ణుడు మాత్రం పాండవుల పక్షాన నిలిస్తే ఆయన ఆజ్ఞ అనుసారం యాదవులంతా కౌరవుల వైపు నిలుస్తారు. కాని ప్రద్యుమ్నుడు మాత్రం తన తండ్రికి వ్యతిరేకంగా పోరాడడం ఇష్టంలేక యుద్ధానికి దూరంగా ఉండిపోతాడు. కృష్ణుడి అంశ వైష్ణవాస్త్రం కలిగిన ప్రద్యుమ్నుడు కురుక్షేత్ర సంగ్రామంలో పాల్గొన్నట్లయితే ఆ పోరాటం ఇంకెంత ఆసక్తికరంగా ఉండేదో కదా. ఇలాంటి మరిన్ని విశేష కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను ఫాలో అవ్వండి.